హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, థర్టీ సిక్స్ వచ్చేసి చెస్ట్ లూజు, థర్టీ టూ వచ్చేసి నడుం లూజ్ అనమాట. ఇలాంటి బ్లౌజ్ వస్తే ఎలా కట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, కింద తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ వేసుకుంటున్నాను. ఓపెన్ షర్ట్ వైపు నుండి జాయింటింగ్ అనేది నా వైపు నుందండి. ఈ ఈ కస్టమర్కి వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది సైజ్ బ్లౌజ్ మేము స్టిచ్చింగ్ చేసింది అనమాట. ఇంకా అది కరెక్ట్గా ఫిట్టింగ్ ఉందని మళ్ళీ అదే సైజుకి తీసుకొని వచ్చిందనమాట. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా నీట్గా వేసేసుకొని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగు, సైడ్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగు, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగు, వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడికి స్ట్రేట్గా పట్టేసుకుంటే మనకి బ్లౌజ్ హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. పైన ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కుట్టు కోసం ఈ చివరన ఒక లైన్ వేసేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ అంటే ఏదో బ్రహ్మ విద్య కాదండి, కట్ చేసే విధానం మార్పు ఎక్కడ జరుగుతుంది సైజుని బట్టి అనేది చూసుకుంటూ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, బ్యాక్ నెక్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ వేసాను, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పైకి వేసేసాను అనమాట. కుట్టేసరికి దిగుతుంది కదా, ఇది ఖచ్చితంగా మనకు నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. చూడండి, చెస్ట్ వచ్చేసి ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసేసుకుంటూ వచ్చింది చెస్ట్ లూజ్ అనమాట. చూడండి, ఇక్కడ నేను చూసుకుంటున్నాను. ఈ విధంగా బ్లౌజ్ నీట్గా పెట్టేసుకొని ఈ విధంగా చూసుకుంటే మనకి తొమ్మిది ఇంచుల తొమ్మిది ఇంచులు అంటే ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ అనమాట. ఇలా బ్లౌజ్లో ప్రతిదీ చెక్ చేసుకొని కట్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా కుదురుతుందనమాట. చూడండి, ఇక్కడ థర్టీ సిక్స్ వచ్చేసి చెస్ట్ అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్కి మనం మార్కింగ్ వేసేసుకుందాం. నేను రెండు బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. ఒకే కస్టమర్ వచ్చినప్పుడు ఇలాగే కట్ చేస్తానన్నమాట. తొమ్మిది ఇంచులకు చెస్ట్ మార్కింగ్ లైన్ కొట్టేసాం కదా. మరి నెక్ లూజ్ ఎంత పెట్టాలంటే థర్టీ టూకి రెండున్నర ఇంచులు చెప్తారండి, పెడితే షోల్డర్ జారుతుంది కాబట్టి రెండు పావు ఇంచులు సరిపోతుంది అనమాట. థర్టీ టూ సైజ్కి కింద వచ్చేసి రెండున్నర ఇంచులు, కింద పైకంటే కింద మనకు తేడాగా ఉంటుంది, అంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలన్నమాట. రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. పైన రెండు పావు కింద రెండు పావు పెట్టామనుకోండి రౌండ్ అనేది కరెక్ట్గా రాదు. కింద రెండున్నర ఇంచులు పెట్టాను, పైన రెండు పావు పెట్టాను. షోల్డర్ వచ్చేసి సైజు బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కుట్ల కోసం పెట్టేసుకున్నాను. చంకదింపు అనేది సైజ్ ప్రకారం పెట్టేసుకుంటున్నాను ఇక్కడ నేను. పెట్టేసుకొని మళ్ళీ చెస్ట్కి మన కామ్ రౌండ్కి కరెక్ట్గా చంక సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. బ్లౌజులు ఎక్కువగా పాడయ్యేది ఇక్కడేనండి. ఇక్కడ మనం కరెక్ట్గా ఇచ్చామంటే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఒకటి పావు ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఇది చూసుకోవాలన్నమాట. ఏంటి, బ్యాక్ సైడ్ చూసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక టైట్ కుట్టు వరకు మనకి ఎన్ని ఇంచులు వచ్చింది అనేది మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఎనిమిది ఇంచులు వచ్చింది. మరి ఎనిమిది ఇంచులు ఇక్కడ సరిపోతుందా లేదా, మనం చెస్ట్ లైన్ వేసాం కదా అక్కడికి.
చూడండి ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఒక పావించు కొద్దిగా పైకి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది, పావించు కంటే కొంచెం తక్కువ. చూడండి ఈ విధంగా మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ ఎవరికైనా బ్యాక్ బ్యాక్ డాట్ ఎలా వేయాలి, నెక్ కిందకు ఉన్నప్పుడు హైట్ తక్కువగా వేయాలి, వెడల్పు మాత్రం వన్ ఇంచే.
డాట్ యొక్క హైట్ అనేది మారుతూ ఉంటుందండి. నెక్ పైకి ఉన్నప్పుడు కొంచెం పొడవుగా, నెక్ చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఇలా వేసుకోవాలన్నమాట. మనం ఎక్కడ ఎలా వేయాలి, ఎలా స్టిచ్ చేయాలనేది మనం మైండ్కి గుర్తుంటే ఎలాంటి బ్లౌజ్ వచ్చినా కట్ చేయగలుగుతాము, కుట్టగలుగుతాం అనమాట. చూడండి నడుము దగ్గర క్రాస్గా కొద్దిపాటి క్లాత్, ఈ క్లాత్ తీయడం వల్ల బ్యాక్ సైడ్ ముడతలు లేకుండా బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా టక్స్ అయితే పెట్టేసుకుంటానండి ఇక్కడికక్కడ, నేనైతే పెట్టను అనమాట. కుట్టేటప్పుడు మళ్ళీ కంపల్సరీగా చెక్ చేసుకోవాలి కదా, అందుకని. ఇప్పుడు వచ్చేసి చూడండి నేను మీటర్ లైనింగ్ తీసుకున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఫ్రంట్ తీసేస్తాను. నేను రెండు మూడు బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేసినప్పుడు క్లాత్ని డిస్టర్బ్ చేయను ఇంకా, ఎందుకంటే మనం మీటర్ లైనింగ్ తీసుకున్నాము, సైజ్ వచ్చేసి మీడియం సైజ్ ఫుల్గా మంచిగా నీట్గా సరిపోతుంది కాబట్టి ఇంకా మార్పు ఏమి చేయకుండా ఇలాగే ఫ్రంట్ పార్ట్ కూడా తీసేస్తాను. చూడండి ఈ విధంగా క్రాస్ కటింగ్ కోసము ఓపెన్స్ ఉన్న సైడు చంక భాగం మీరు క్రాస్ ఎటైనా వేసుకోండి, ఓపెన్ సైడ్ చంక భాగం వెళ్ళేటట్టు వేసేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది, మంచి క్రాస్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసేసుకొని చంక దగ్గర చూడండి ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని దీని లోపల హాఫ్ ఇంచు లోతు అనేది తీసేయండి. ఈ బాక్స్ షేప్ వేయకుండా కూడా మార్కింగ్ వేసేసుకోవచ్చు. ఇది వేసుకోవడం వల్ల అటు ఇటు వెళ్ళకుండా కరెక్ట్గా తీస్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ బ్లౌజ్ని ఇలా నీట్గా సెట్ చేసేసుకొని మెయిన్ డాట్ నుంచి షోల్డర్ వరకు, అంటే మన షోల్డర్ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు వచ్చిందే మనకు ఫ్రంట్ హైట్ అనమాట. నాకు పన్నెండు ఇంచులు వచ్చింది, ఇక్కడ నేను పన్నెండున్నర ఇంచులు పెట్టుకుంటున్నాను. పై ఖర్చు చూసుకున్నాను అనమాట, కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసాను. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని సైడ్ కుట్ల వైపున క్లాత్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి క్రాస్ బెల్ట్ అనేది పైకి ఉంటుంది, ఫ్రంట్ దగ్గరకు వచ్చేసరికి సైడ్ కుట్ల వైపు కరెక్ట్గా ఉంటుంది కాబట్టి చెక్ చేసుకుంటే నాకు సరిపోయిందనమాట. సరిపోకపోతే దించుకోవాలి, ఎక్కువైతే పైకి రావాలన్నమాట, అలా చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేస్తున్నాను చూడండి. ఆరు ఇంచులో కొంచెం ఎక్స్ట్రాగా ఉంది, పెట్టేసుకొని రౌండ్ తిప్పేసాను. ఇప్పుడు మనం వేసిన ఫ్రంట్ నెక్ మనం కరెక్ట్గా తీసామా లేదా, ఎక్కువైతుందా తక్కువ అవుతుందా అని టెన్షన్ లేకుండా షోల్డర్ దగ్గర పావించి కుట్టు వదిలేసుకొని చూడండి ఇక్కడ పావించి కుట్టు వదిలేసుకొని అక్కడి నుంచి మనకు షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ పెట్టేసి చూడండి, నాకు కొంచెం డీప్ ఉందన్నమాట, హైట్ అంతే ఉంది, కాకపోతే ఈ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం డీప్ ఎక్కువగా ఉంది. ఇంకా మార్కింగ్ పెట్టేసాను చూడండి. ఉక్స్ పట్టి వచ్చేసి ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా క్రాస్గా షేప్ ఇచ్చేసుకోవాలి. డాట్ వచ్చేసి చూడండి, డాట్ పాయింట్ వచ్చేసి రెండున్నర ఇంచులు, డాట్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చి కూడా రెండున్నర ఇంచులు ఈ సైజుకి సరిపోతుందన్నమాట.
ఉక్సు సైడ్ వచ్చేసి మిడిల్లో, ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మనం మెయిన్ డాట్ వేసేస్తే వచ్చేస్తుంది. ఉక్స్ పట్టికి కాజా పట్టికి గ్యాప్ మరీ రాకుండా ఉండాలి అనుకుంటే సైడ్ వైపున ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా క్లాత్ తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కట్ చేసామంటే ఫ్రంట్ కూడా పర్ఫెక్ట్గానే వస్తుందండి. చాలామందికి ఫ్రంట్ అర్థం కాదనమాట. ఫ్రంట్ కటింగ్ ఎలా చేయాలబ్బా, ఇన్ని కొలతలు ఉన్నాయి ఇలా చెప్తున్నారు అనుకుంటారు. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేసి ఫ్రంట్లో మనం ఫ్రంట్ హైటు, ఫ్రంట్ నెక్ చూసేసుకున్నామంటే చాలా ఈజీ. డాట్స్ అనేది చాలా సింపుల్ అండి. ఎవరికైనా మెయిన్ డాట్ అనేది షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా వేసేసుకోవాలన్నమాట. చూడండి, కటింగ్ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. నేను ఇక్కడ టక్స్ పెట్టట్లేదు, మీరైతే టక్స్ పెట్టేసుకోండి ఎక్కడికక్కడ. నేను టక్స్ పెట్టకుండా డైరెక్ట్గా కుట్టేస్తాను. ఇక్కడ చూడండి, మనం బ్యాక్ పార్ట్ తీసాము, ఫ్రంట్ తీసాము. ఇక్కడ వచ్చేసి ఈ షేప్ దగ్గర క్రాస్ బెల్టులు తీసేస్తున్నాను అనమాట. నాకు లైనింగ్ సరిపోతుంది కాబట్టి ఇలా తీస్తాను నేను. లేదు మేము హ్యాండ్స్ తీసిన తర్వాత అయినా ఇవన్నీ తీసుకోవచ్చు. చూడండి, బ్యాక్ పార్ట్ తీసేసుకొని మన క్రాస్ బెల్ట్ పొడవు ఎంత కావాలో మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని సైడ్ కుట్ల వైపున ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది, ఉక్స్ సైడ్ ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది అనేది చూసుకోవాలి. కొన్నిసార్లు ఏంటంటే మనం ఇలా చూసుకున్నప్పుడు సైజ్ బ్లౌజ్ కంటే క్రాస్ బెల్ట్ పెద్దగా అయిపోతుంది. అటువంటిప్పుడు ఏం చేయాలంటే బ్లౌజ్లోంచి తీసుకోండి క్రాస్ బెల్ట్. మీరు బ్లౌజ్లోంచి కొలత తీసేసుకుంటే సరిపోతుంది. నేనైతే కుట్టేస్తానండి, నాకు ఎక్స్ట్రాగా ఉన్నది మొత్తం కుట్లలోకి వెళ్ళిపోతుంది. చూడండి, ఉక్స్ సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు, సైడ్ వైపున వచ్చేసి మూడు ఇంచులు. కుట్టేసరికి నాకు ఇటు మూడు ఇంచులు అటు రెండున్నర ఇంచులు మిగులుతుంది అనమాట. సరిపోతుంది నాకు ఈ సైజ్కి ఈ విధంగా సరిపోతుంది అనమాట. క్రాస్ బెల్ట్ కూడా కట్ చేశాను. క్లాత్ మనకు లైనింగ్ క్లాత్ ఎక్కువగా ఉంది అనుకుంటే ఇంకొక లేయర్ కట్ చేయాలి. లేదంటే ఏదైనా మ్యాచింగ్ క్లాత్ ఉంటే ఖచ్చితంగా వేయాలి. లేదంటే మనం బ్లౌజ్ పీసులో డబుల్ వస్తే అవైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి కింది క్లాత్ ఎంత హెచ్చు తగ్గులుగా ఉందో చూసారు కదా. ఒక క్లాత్ వల్ల రెండు క్లాత్లు పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక ఒకే ఒక్క క్లాతే కట్ చేయాలి. ఇలా క్రాస్గా ఉన్నప్పుడు తీసేసుకొని ఫస్ట్ ఒక హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ హ్యాండ్స్కి మళ్ళీ మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కువగా క్రాస్ ఉంది, అది నీట్గా ఉంది. దీనివలన దీనిపైన అది వేసేసి తీసేసామనుకోండి క్రాస్ ఎక్కువగా వెళ్ళిపోయి ఆ క్లాత్ కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ ఇలా సింగిల్గా క్రాస్ ఉన్నదాన్ని తీసేసి ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసి నీట్గా కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. మీరు ఏమైనా కట్ చేయండి, హెచ్చు తగ్గులు అనేది ఉండకూడదు అనమాట. చూడండి, నాకు ఇంకొంచెం క్రాస్ ఉంది, స్కేల్ పెట్టి తీసేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కుట్లకి, ఎందుకంటే దీనికి వచ్చేసి బార్డర్ ఉందన్నమాట సైజ్కి, నేను కుట్టేదానికి కూడా బార్డర్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ కుట్ల కోసం పెట్టేసుకొని హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా చంక దింపు దగ్గర చంక టైట్ కుట్టు దగ్గర కూడా మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఈ హ్యాండ్ హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుందండి. చంకదింపు అనేది మూడున్నర ఇంచులు ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను. సైజ్ బ్లౌజ్లో ఒక ఒక పావు ఇంచు తక్కువగా ఉంది, కానీ నేను ఇక్కడ మూడున్నర ఇంచులకు చంక డౌన్ అనేది మార్కింగ్ వేసేసుకొని షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచు నుంచి డౌన్ ఇచ్చేసుకుంటున్నాను. చూడండి, మన చంక టైట్ కుట్టు ఎక్కడికి ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది, ఈ చివరి వరకు వచ్చింది. ఇంకా మనకు టూ ఇంచెస్ క్లాత్ అనేది ఖర్చు అనేది ఖచ్చితంగా అతుకు పడుతుంది, వేయాల్సిందేనండి. ఇంకా ఇప్పుడైతే ఏ విధంగా మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేస్తున్నాను. చూడండి, ఈ వీడియో వల్ల మీకు ఎంతో కొంత కొంచెమైనా ఉపయోగపడింది అనుకుంటే మాత్రం చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేనైతే ఇంతవరకు వస్తాను యూట్యూబ్లో అని అస్సలు అనుకోలేదన్నమాట. కానీ నన్ను ముందుకు మీరు అందరు నా వీడియోస్ చూడడం వల్ల నేను ముందుకు వెళ్తున్నాను. మీకు ఇంకా మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పాలన్నదే నా ఆశ అన్నమాట. అంతకు మించి ఏం లేదండి. స్టిచ్చింగ్ వీడియో కూడా అడుగుతున్నారు, ఖచ్చితంగా పెడతాను స్టిచ్చింగ్ వీడియోలు, కానీ కొంచెం బిజీగా ఉన్నాను. ఈ బిజీ తగ్గిందంటే స్టిచ్చింగ్ వీడియోలు కూడా పెడతాను. నా కటింగ్ వీడియోల కంటే స్టిచ్చింగ్ వీడియోలో ఈజీగా అనిపిస్తుంది అనమాట. మనం కుట్టేటప్పుడు కెమెరా పెట్టేసుకొని తర్వాత వాయిస్ ఇవ్వచ్చు. కానీ ఏంటంటే స్టిచ్చింగ్ వీడియో పెట్టమంటారండి. ఫుల్ బ్లౌజ్ వీడియో తీసి ఒక ముప్పై నిమిషాల వీడియోని మళ్ళీ తగ్గించేయాలి. తగ్గించేసి మళ్ళీ దానికి కరెక్ట్ వాయిస్ ఇచ్చి ఎక్కడ ఒక్క మిస్టేక్ వెళ్ళకుండా నీట్గా వాయిస్ ఇచ్చి అర్థమయ్యే రీతిలో మీకు చూయించేదానికంటే కూడా మా నోరు ఎక్కువగా మాట్లాడాలన్నమాట. అంటే అంత బాగా అర్థమయ్యేటట్టు మేము మాట్లాడే మాటలు మీకు అర్థమయ్యేటట్టుగా మాట్లాడాలి. అలా మాట్లాడి వీడియో తీసి పెడితే స్టిచ్చింగ్ వీడియోలు ఎక్కువగా చూడరండి. అందుకనే కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ. లేదంటే స్టిచ్చింగ్ వీడియోలో ఎన్ని రకాలైనా పెట్టొచ్చు అనమాట. అంటే మంచి మంచి టిప్స్తో చూయించవచ్చు. మనం కుడుతూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా పెట్టొచ్చు అనమాట. చూడండి, నాకు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే ఒక టూ డేస్ వెయిట్ చేయండి, నేను ఖచ్చితంగా పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నందరికీ thank you so much.